Nellore జిల్లా కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ వద్ద ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేపట్టారు. వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. నెల్లూరులో జరుగు సమావేశానికి కోవూరు మండలం నుండి అత్యధిక సంఖ్యలో ముస్లిం సోదరులు ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు బిల్లు చట్టాన్ని రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మేము కాపాడుకోవడానికి రోడ్డున పడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ముస్లిం సోదరులు, జేఏసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు మండలం నుండి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో వక్ఫ్ చట్టాలకి వ్యతిరేకంగా నల్ల చట్టం తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకంగా భాగంగా ఈరోజు ఆల్ ఇండియా జేఏసీ తరఫున నెల్లూరులో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పిలుపుని ఇవ్వడం జరిగింది శాంతియుతంగా. దాని భాగంగా కోవూరు మండలం నుండి పెద్ద ఎత్తున మైనార్టీలు, ఇతర మతస్థులు అందరు కలిసి తీవ్ర నిరసన తెలుపుతూ మా యొక్క నిరసనలో ఏదైతే ఈ నల్ల చట్టం చేశారో ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము.
భారతదేశం అందరం సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి. ఎందువల్లంటే మన రాజ్యాంగ డాక్టర్ అంబేద్కర్ గారు జయంతి రోజున నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలో జేఏసీ ద్వారా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ ర్యాలీ ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రఖ్యాతమైన ర్యాలీగా మీకు నిలుస్తుందని నేను సభాముఖంగా మీకు తెలియజేస్తాను. ఇంకో విషయం అంటే మా ఆస్తులు మేము కాపాడుకోవడానికి ఈరోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే రాజ్యాంగం మనకి ఇచ్చినట్టు స్ఫూర్తిని సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి. ఈ ఈ ఈ నల్ల చట్టాలని వెంటనే విరమించుకోవాలని కోరుకుంటూ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మా పెద్దలు, మత పెద్దలు ఇచ్చినటువంటి ఈ శాంతి నిరసన ర్యాలీని మేము సంఘీభావంగా కోవూరు నుంచి బయలుదేరి నెల్లూరులో వాళ్ళతో పాటు కలిసి ర్యాలీ నిర్వహించడానికి నిర్ణయించాం.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టం వ్యతిరేకిస్తూ మా బీఆర్ఎస్ అంటే భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి, all India JAC Muslim welfare వాళ్ళు అందరూ ఈ శాంతి ర్యాలీకి పిలుపునిచ్చడం వలన మేము నెల్లూరులో షాదీ మహల్ కాడికి పెద్ద ఎత్తున కోవూరు మండలం జేఏసీ తరఫున మేము కోవూరు మండలం జేఏసీ వాళ్ళందరూ అక్కడికి ఆ ర్యాలీలో పాల్గొనడం కోసం శాంతి ర్యాలీ చేస్తున్నాము. ఈ శాంతి ర్యాలీలో ఎటువంటి స్లోగన్స్ ఉండవు. మా హక్కుని మేము కాపాడుకోవటం కోసం ఈ వక్ఫ్ చట్టాలను రద్దు చేయాలని చెప్పి మేము ఈరోజు శాంతియుతంగా శాంతి ర్యాలీ చేసుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.